కన్యరాశి. కన్యరాశిలో ఉత్తర రెండు మూడు నాలుగు పాదములు, హస్త నాలుగు పాదములు, చిత్త ఒకటి రెండు పాదములు ఉన్నాయి. వీరికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. ఈ సంవత్సరం ఈ రాశి వారికి యోగదాయకమైనది. వివాహములు జరుగుతాయి. భార్యాభర్తల మధ్య మంచి అవగాహన ఏర్పడుతుంది. కొంతవరకు కోపాన్ని నియంత్రించుకోవాలి. స్థిరాస్తులను కొనుగోలు చేస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చే సూచనలున్నాయి. దూర ప్రయాణాలు కలిసొస్తాయి. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకొనవలెను. తీర్థయాత్రలు చేస్తారు. ఆర్థికంగా స్థిరపడతారు. సంఘంలో గౌరవం పెరుగుతుంది. విద్యార్థులు మంచి మార్కులతో పాస్ అవుతారు. పోటీ పరీక్షలందు విజయం సాధిస్తారు. వ్యవసాయదారులకు రెండు పంటలు అనుకూలంగా ఉంటాయి. గృహంలోని శుభకార్యం జరుగుతాయి. స్త్రీలకు ఇంట బయట ఆదరణ బాగా పెరుగుతుంది. అయితే వీరికి ఆరోగ్య విషయమే కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. జాగ్రత్తలు తీసుకున్న వలన ఎటువంటి సమస్య వచ్చినా వెంటనే డాక్టర్ని సంప్రదించటం చాలా మంచిది.